ముంబై అలాగే పంజాబ్ జట్ల మధ్య సోమవారం నాడు కీలకమైన మ్యాచ్ జరిగింది. అయితే ఇక క్వాలిఫైయర్ మ్యాచెస్కి సెలెక్ట్ అవ్వాలి అన్న ముంబై ఆశల పైన పూర్తిగా నీళ్లు జల్లాయి. అయితే దీనికి గల కారణం హార్దిక్ పాండ్యా బౌలింగ్ యూనిట్ను సెలెక్ట్ చేయడమే. అయితే దీనిలో రోహిత్ శర్మ పాత్ర లేకపోయినప్పటికీ తను ఈ బౌలింగ్ అనేది పని చెయ్యదు, బౌలర్స్ని మార్చాలి అని చెప్పినప్పటికీ కూడా వినిపించుకోకుండా తన నిర్ణయాలు తను తీసుకోవడం పట్ల రోహిత్ శర్మ స్పందించినట్లు తెలుస్తుంది. ఇంతకీ రోహిత్ శర్మ ఏమన్నాడంటే, మేము ఈ సీజన్లో చాలా అద్భుతంగా పుంజుకోవడం మాకు చాలా కలిసి వచ్చిన విషయం. నిజానికి ఇటువంటి సందర్భాల్లో మేము ఎంతో మానసికమైన స్థైర్యాన్ని కూడగట్టుకున్నాం. ఎంతో పాజిటివ్ హోప్ ఉంటే తప్ప మేము ఈ రకంగా ముందుకు సాగలేం. ప్లే ఆఫ్లోకి అడుగు పెట్టిన తర్వాత మా తదుపరి గోల్ ఖచ్చితంగా టాప్ వన్ ఆర్ టూ పొజిషన్లో ఉండటమే. కానీ మేము నిన్న పంజాబ్ జట్టుతో ఆడే సమయంలో కొన్ని తప్పులైతే చేశాం. అయితే నిజాన్ని పిచ్చిగా పిచ్ని అలాగే బ్యాట్స్మెన్స్ని దృష్టిలో పెట్టుకుని బౌలర్స్ని ఎంపిక చేయాల్సి ఉండేది. కానీ అశ్విని కుమార్ని అనవసరంగా సెలెక్ట్ చేశాం. బూమ్రా తప్ప ఎవ్వరూ కూడా ఆశించినంత మేర రాణించలేకపోయారు. బౌలింగ్ ఈ రకంగా ఈ స్టేజ్లో ఇలా కనుక పర్ఫామ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి ఉంటుంది. అయితే కెప్టెన్గా అలాగే జట్టు కోచ్ ఈ రెండు విషయాల్ని గమనించాలి. ప్రాక్టీస్ సెషన్స్లోనే ఆటగాడి ఎనభై శాతం ఆట బయటపడుతుంది. ఆ సమయంలో తప్పులు జరుగుతున్నా లేదా పర్ఫార్మెన్స్ పరంగా బాగోలేకపోయినా వెంటనే కోచ్ అలాగే కెప్టెన్ ఇద్దరు కూడా సెలెక్టర్లకు సంబంధించి నిర్ణయం తీసుకోవాలి. అటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే జట్టు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అంటూ పేర్కొన్నారు.